విజయవాడ అజిత్ సింగ్ నగర్లోని బుడమేరు ఫ్లైఓవర్పై వరద బాధితులు రాస్తారోకో చేశారు. వరద సాయం అందలేదని వాంబే కాలనీ, న్యూ రాజరాజేశ్వరిపేట ప్రాంతాలకు చెందిన బాధితులు ఆందోళన చేపట్టారు. దీంతో ఫ్లైఓవర్పై ట్రాఫిక్ స్తంభించింది. బుడమేరు వరద బాధితులకు ప్రభుత్వం రీసర్వే నిర్వహించి వెంటనే వరద సాయం అందించాలని సిపిఐ కార్యదర్శి కోటేశ్వరరావు డిమాండ్ చేశారు. నిజమైన వరద బాధితులకు తక్షణ సాయం అందించాలని కోరారు.
ప్రవాహిత ప్రాంతాల్లో ఎక్కడైతే ఆక్రమణలు జరిగినాయో ఆక్రమణలను నిర్మూ నిర్మూలించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తక్షణ చర్యలు చేపట్టి ఆపరేషన్ బుడమేరు చేపట్టాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నష్టపోయినటువంటి బుడమేరు ముంపు బాధితులకి పూర్తి స్థాయిలో ఎన్యూమరేషన్ చేసి, ఎన్యూమరేషన్ కానటువంటి వారికి పేర్లు కూడా నమోదు చేసి వారికి ఆర్థిక సహకారాన్ని అందించి చేయూతను అందించవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం దీన్ని ఒక జాతీయ విపత్తుగా భావించి రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు ఇవ్వాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికీ అనేక మంది ఎన్యూమరేషన్ చేయబడినటువంటి ప్రాంతాలు మీకు తెలుసు, నీటి మునిగినటువంటి ప్రాంతాలు మీకు తెలుసు. ఎవరైతే మీరు ఎన్యూమరేషన్ చేశారో లిస్టులు మీ దగ్గర ఉన్నాయి. లేనటువంటి వారు ఇప్పుడు అప్లై చేసుకుంటా ఉన్నారు. మీ లిస్టులో వారి పేరు ఉందో లేదో చూసి, లేకపోతే ఎన్యూమరేషన్ లిస్టులో వారి పేరు జత చేసి వారిని కూడా ఆర్థికంగా ఆదుకోవాలని సిపిఐగా డిమాండ్ చేస్తూ ఈ రోజున ప్రభుత్వానికి ఈ ప్రజల యొక్క ఇబ్బందులు తెలియజేసేటటువంటి కార్యక్రమాన్ని ఈ సింగనగర్ ప్రాంతంలో చేపట్టడం జరిగింది.